ఇడ్లీ దోశ గారే చూస్తూనే నోరూరే.
అద్భుతమైన రుచులే ప్రతిరోజు పండగలే. హై పవర్ ఉల్లాసం, హై పవర్ ఉత్సాహం, హై పవర్ ఆరోగ్యం, హై పవర్ ఆనందం. గుంటూరు వారి ట్రిపుల్ ఎక్సెల్ మరియు హై పవర్ హార్స్ దేశవాళీ మినపగుళ్ళు. బంధాలు అనుబంధాలు మరింత దృఢంగా, మరింత బలంగా.
కృష్ణా, గుంటూరు పట్టభద్రుల ఎమ్మెల్సీగా ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ విజయం సాధించిన సంగతి తెలిసిందే. ఈ నేపథ్యంలో ఎన్టీఆర్ జిల్లా టీడీపీ ఆధ్వర్యంలో అభినందన సభ జరిగింది. ఈ సందర్భంగా ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ మాట్లాడుతూ తన విజయానికి కృషి చేసిన కూటమి కార్యకర్తలు, నాయకులకు ధన్యవాదాలు తెలిపారు. కేంద్ర సహాయ సహకారంతో చంద్రబాబు, పవన్ కళ్యాణ్ రాష్ట్రానికి పూర్వ వైభవం తీసుకొస్తున్నారని ఆశాభావం వ్యక్తం చేశారు. కూటమి ప్రభుత్వ పాలనలో అన్ని వర్గాల ప్రజలు సంతోషంగా ఉన్నారనడానికి తాను సాధించిన విజయమే కారణమన్నారు.
ఒక మంచి ప్రభుత్వానికి, ఒక మంచి పాలనకి ఈ రోజున మరొకసారి మద్దతు ఇచ్చినటువంటి మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు. చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా బీజేపీ నాయకత్వం, పురంధేశ్వరి గారి నాయకత్వంలో నన్ను అభ్యర్థిగా ఎంపిక చేయటం అనేది ఇంకొక నాకు ఒక గౌరవం. ఎవరైతే వాయిస్లెస్గా ఉన్నారో వాళ్ళు ఎక్కడున్నారో చూసుకొని వెతికి వాళ్ళ యొక్క కోరికలు ఏమైనా ఉన్నాయో వాటిని పరిగణలో తీసుకొని మాట్లాడాల్సిన బాధ్యత, ఆ బాధ్యత ఎప్పుడు నేను తీసుకుంటానని చెప్పి సవినయంగా మీకు మనవి చేస్తూ ఉంటాను. అరాచకత్వం చెందినటువంటి అవినీతి మయమైపోయినటువంటి గాడి తప్పిన వ్యవస్థలన్నింటిని కూడా గాడిలో పెట్టుకోవటమే కాకుండా ఈ రోజున వనరుల్ని సమీకరించుకుంటూ అన్న మాటల్ని ఏ రకంగా నిలబెట్టుకోవాలని చెప్పి నిరంతరం ప్రయత్నం చేస్తున్నటువంటి నాయకత్వాన్ని మనందరం కూడా గమనించాలి, మద్దతు పలకాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి మీకు మనవి చేస్తా ఉన్నా.